Narada Maharshi. నారదుడు లేని పురాణం గాని ప్రాచీన గాథలు గాని వినిపించవు. లోక కళ్యాణం కోసం నారదుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కానీ అలాంటి నారదుడిని ఒక కామెడీ క్యారెక్టర్గా చాలా సినిమాల్లోనూ కథల్లోనూ చూపిస్తారు. అది చాలా పెద్ద తప్పు. నారదుడు వేరెవరో కాదు, సాక్షాత్ vishnu స్వరూపుడే నారదుడు, దేవర్షి. ఈ సృష్టిలో ఎందరో మహర్షులు, రాజర్షులు, బ్రహ్మర్షులు ఉన్నారు. వారందరికన్నా గొప్పవాడు నారదుడు. అసలు నారదుడు ఎవరు? నారదుడి కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సృష్టికర్త బ్రహ్మ. అలాగే బ్రహ్మ విజ్ఞానాన్ని పంచేందుకు గొప్ప మేధావులైన బ్రహ్మర్షులను, జీవులను ఉద్ధరించేందుకు, వారిని పాలించేందుకు ప్రజాపతులను, మానసపుత్రులను సృష్టించాడు. అలాగే భూమిపై మానవ జాతి వృద్ధికి మనువు, శతరూప అనే వారిని సృష్టించాడు. అలా మనువు నుంచే మానవులు అనే పేరు వచ్చింది. ఇక బ్రహ్మ శరీర భాగాల నుంచి గొప్ప గొప్ప మేధావులు, ఋషులు జన్మించారు. వారిలో బ్రహ్మ చెవుల నుంచి పులస్త్య, పులహ అనే గొప్ప ఋషులు, బ్రహ్మ కళ్ళ నుంచి అత్రి, క్రతు అనే ఋషులు, ముఖం నుంచి అంగీరస, ఎడమ భుజాల నుంచి భృగువు, దక్షులు జన్మించారు. ఇక బ్రహ్మ గ్రీవం నుంచి నారదుడు జన్మించాడు. గ్రీవం అంటే మెడ. బ్రహ్మ మెడ నుంచి జన్మించినవాడు నారదుడు. నారదుడు జన్మించగానే అతని తల్లిదండ్రులైన బ్రహ్మ, సరస్వతులను చూశాడు. బ్రహ్మ తపస్సులో ఉన్నాడు. కానీ సరస్వతీదేవి నారదుడిని చూసి ముచ్చటపడింది. అతనికి గొప్ప గాన విద్యను, సంగీత విద్యను ప్రసాదించింది. వాగ్దేవి వరంతో నారదుడు పుట్టుకతోనే గొప్ప సంగీత జ్ఞాని అయ్యాడు. సాక్షాత్ విద్యల దేవత అయిన సరస్వతీదేవే నారదుడికి గురువు. ఆ జ్ఞానంతోనే నారదుడు ఋషులందరినీ మించిన దేవర్షి అయ్యాడు. ఆ జ్ఞానంతోనే అద్భుత గానం చేస్తూ లోకాలన్నీ నారదుడు తిరిగాడు. పాటను కనిపెట్టినది నారదుడే. ఆ గానానికి వాయుదేవుడు ముగ్ధుడయ్యాడు. నారద గానానికి పరవశించిన వాయుదేవుడు ఆ దేవర్షికి మహతి అనే అద్భుతమైన వీణను బహూకరించాడు. అలా నారద సంగీతానికి చిహ్నంగా మహతి వీణ ప్రఖ్యాతి చెందింది. మనకు నారద అనగానే మెడలో ఉండే వీణ గుర్తొస్తుంది. ఆ వీణ పేరు మహతి. ఇక అక్కడి నుంచి నారదుడికి ఆ వీణే ప్రపంచమైంది. ఎప్పుడూ రమ్యమైన గానం చేస్తూ నారదుడు లోకాలన్నీ తిరుగుతూ ఉండేవాడు. అంటే సృష్టి ఆరంభం నుంచి ఉన్న సనాతనుడు నారదుడు. అంతేకాదు, సంగీత శాస్త్రాన్ని అభివృద్ధి చేసిన శాస్త్రీయ సంగీత శాస్త్రవేత్త నారద. సంగీత గానానికి ప్రాణాలైన సప్తస్వరాలను పరిచయం చేసింది కూడా నారదుడే. ఎన్నో గొప్ప గొప్ప రాగాలను ఆయన సృష్టించాడు. అప్పటి వరకు ప్రణవనాదాన్నే విన్న దేవతలకు నారదుడు తాను సృష్టించిన రాగాలతో పాడే గీతాలు అమృతతుల్యంగా వినిపించాయి. సంగీతంతో అన్ని భావాలను పలికించవచ్చని మొట్టమొదట కనిపెట్టినది కూడా నారదుడే.
అత్యంత ప్రాచీన వాయిద్యాలైన మృదంగం, వేణువు కూడా నారదుడి సృష్టే. అలా నారద సంగీత తపస్సుకి బ్రహ్మ సరస్వతులు పరవశించారు. అప్పుడే నారదుడికి బ్రహ్మ వరాలు ఇచ్చాడు. ఇకపై సంగీతం అంటే మొట్టమొదట నారదుడే గుర్తొస్తాడని వరమిచ్చాడు. ఏదైనా సంక్లిష్టమైన దైవకార్యాలు ఉన్నప్పుడు నీ వల్లే ఆ పని పూర్తవుతుందని, లోక కళ్యాణంలో నీ పాత్ర కీలకం అవుతుందని, అన్ని లోకాలు అలుపు లేకుండా తిరుగుతూనే ఉంటావని బ్రహ్మ నారదుడికి వరమిచ్చాడు. అలా సంగీత నారదుడు లోక కళ్యాణ నారదుడయ్యాడు. ఆ సమయంలోనే నారదుడికి బ్రహ్మ అష్టాక్షరీ మంత్రాన్ని ఉపదేశించాడు. vishnu భక్తిలో ఎప్పుడూ తరిస్తూ ఉంటావని, విష్ణువుకి ప్రియమైన భక్తుడివి అవుతావని నారదుడికి బ్రహ్మ వరమిచ్చాడు. అప్పటి నుంచి నారదుడు ఎప్పుడూ నారాయణ మంత్రాన్ని జపిస్తూ లోకాలన్నీ తిరుగుతూ ఉండేవాడు. నారద అంటే జ్ఞానాన్ని పంచేవాడు అని అర్థం. అలాగే నారదుడు ఎక్కడుంటే అక్కడ వర్షాలు కురుస్తాయి, పచ్చని పంటలు పండుతాయి. నారములు అంటే నీరు, నారద అంటే నీటిని రప్పించేవాడు అనే అర్థం కూడా ఉంది. ఒక రోజున బ్రహ్మ నారదుడిని వివాహం చేసుకోమని చెప్పాడు. వివాహం చేసుకుంటే తన తపశ్శక్తికి భక్తికి భంగం కలుగుతుందన్న కారణంతో ఎప్పటికీ వివాహం చేసుకోనని నారదుడు చెప్పాడు. తండ్రి ఆజ్ఞను ధిక్కరించిన కారణం వల్ల బ్రహ్మ నారదుడిని శపించాడు. సంగీతమే నారదుడి ప్రాణం కాబట్టి ఆ సంగీతం, నాట్యం భవిష్యత్తులో గంధర్వుల వృత్తి అవుతుందని, వారిలాగే దేవర్షి అయిన నారదుడు కూడా గంధర్వుడే స్త్రీలోలుడు అవుతాడని బ్రహ్మ నారదుడిని శపించాడు. బ్రహ్మ శాపం వల్ల గంధర్వుల రాజుకి కుమారుడిగా నారదుడు జన్మించాడు. గంధర్వుడిగా జన్మించిన నారదకి ఆ జన్మలో పేరు ఉపపర్వణ. అతను పుట్టుకతోనే హరిభక్తితో ఉండేవాడు. గండకీ నది దగ్గరలో తపస్సు చేసేవాడు. ప్రస్తుతం నేపాల్లో ఈ గండకీ నది ఉంది. స్త్రీలోలుడు కూడా అవుతాడని బ్రహ్మ శపించాడు కదా. ఈ ఉపపర్వణ ఒకరోజు గండకీ నదిలో స్నానం చేస్తున్నాడు. అప్పుడే చిత్రరథ అనే గంధర్వరాజు కుమార్తెలు ఆ గండకీ నదికి వచ్చి స్నానాలు చేస్తున్నారు. వారంతా అందగాడైన ఉపపర్వణను చూసి మోహంలో పడి అతని చుట్టూనే చేరి అల్లరి చేశారు. అలా ఉపపర్వణకు స్త్రీ వ్యామోహం కలిగింది. అక్కడితో హరినామ స్మరణాన్ని కూడా వదిలేశాడు. అలా ఉపపర్వణ ఆ గంధర్వ స్త్రీలందరినీ వివాహం చేసుకున్నాడు. ఆ జన్మలో నారదుడు కొన్ని వేల ఏళ్లు ఉన్నాడు. శాప విముక్తి అయ్యాక మళ్లీ నారదుడు దేవర్షి అయ్యాడు. శాప విమోచనం అయ్యాక మళ్లీ బ్రహ్మ నారదని పిలిచాడు. గృహస్థాశ్రమాన్ని నిర్వహించకుండా ఎవరూ మోక్షాన్ని పొందలేరని, అందుకే సంసారివి కావాలని నారదుడికి మళ్లీ చెప్పాడు. ఈసారి మళ్లీ కాదంటే తండ్రి శపిస్తాడన్న భయంతో నారదుడు సరే అన్నాడు. తాను సంసారంలో ఉన్న మనోవికారాలు ఉండకూడదని నారదుడు శివుడి గురించి తపస్సు చేశాడు. సాక్షాత్ ఆ పరమశివుడే నారదుడికి బ్రహ్మజ్ఞానం బోధించాడు. నిజానికి నారదుడు తన జీవితం ద్వారా మన జీవితాల్లో భక్తి ప్రాధాన్యతను చెప్పాడు.
భక్తి మనశ్శాంతికి గొప్ప మార్గమని తన జీవితం ద్వారా చెప్తుంటాడు. ప్రతి పురాణంలోనూ నారదుడి కథలు ఎన్నో ఉన్నాయి. మనిషి తన జీవితంలో ఎలా బతకాలి, ఎలా తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని చెప్పేవే నారద భక్తి సూత్రాలు. నారద పురాణం అని ప్రత్యేకంగా ఒక పురాణమే ఉంది. నారదుడి గత జన్మలో భార్య పేరు మాలావతి. ఆ జన్మలో నారదుడి కోసమే జీవించింది. ఆమె మరో జన్మలో సృంజయ అనే రాజుకి కుమార్తెగా జన్మించింది. మళ్ళీ నారదుడినే భర్తగా కోరుతూ శివుడి దగ్గర వరం పొందింది. ఆ వర ప్రభావాన్ని గౌరవించి నారదుడు వివాహం చేసుకోవాలనుకున్నాడు. అయినా సంసారంలో ఉన్న ఏమాత్రం కామవాంఛ లేకుండా ఉండగలనని విష్ణువుతోనే అహంకారంగా చెప్పాడు. నారదుడి అహంకారాన్ని అణిచివేయాలని విష్ణువు ఒక నాటకాన్ని ఆడించాడు. ఒకసారి నారదుడు త్రిలోక సంచారం చేస్తూ భూలోకానికి వచ్చాడు. అక్కడ విష్ణువుకి మహాభక్తుడు, ఇక్ష్వాకు వంశీకుడు అయిన అంబరీషుడి రాజ్యానికి వెళ్ళాడు. అంబరీషుడు గొప్ప విష్ణుభక్తుడు. అతను విష్ణువు గురించి తపస్సు చేశాడు. విష్ణువుకే భార్య కాగలిగిన కుమార్తె తనకు జన్మించాలని అంబరీషుడు విష్ణువు నుంచి వరం పొందాడు. అలా గొప్ప సౌందర్యవతి అయిన కుమార్తె లక్ష్మీ అంశతో అంబరీషకు జన్మించింది. ఆమె యుక్త వయసుకు వచ్చింది. ఆ సమయంలోనే నారదుడు అంబరీషుడు రాజ్యానికి వెళ్ళాడు. అప్పుడు అంబరీషుడు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. నారదుడితో పాటు మరో తపస్సు అయిన పర్వతుడు కూడా వచ్చాడు. వారిద్దరినీ కూడా అంబరీషుడు స్వయంవరానికి ఆహ్వానించాడు. తాను వివాహానికి దూరంగా ఉంటే ఆ సౌందర్యవతి పర్వతుడికి దక్కుతుందని నారదుడికి అసూయ పట్టుకుంది. ఇంతలోపే పర్వతుడు విష్ణువుని ప్రార్థించాడు. తనకన్నా అందమైన వాడు నారదుడు. అందుకే నారదుడి ముఖం ఆ అమ్మాయికి కోతి రూపంగా కనిపించాలని, అప్పుడే ఆ కన్య తనను వరిస్తుందని పర్వతుడు విష్ణువును కోరాడు. విష్ణువు తథాస్తు అన్నాడు. ఆ తర్వాత నారదుడు కూడా విష్ణువు దగ్గరకు వచ్చాడు. పర్వతుడి ముఖం కోతిలా కనబడాలని అతను కోరాడు. విష్ణువు నవ్వుకున్నాడు. ఇద్దరికీ తథాస్తు అన్నాడు. అలా వారిద్దరూ వారికి తెలియకుండానే కోతి ముఖాలతో సభకు వెళ్లారు. అందరూ నవ్వుకున్నారు. అద్దంలో చూసుకుంటే నారదుడు పర్వతుడు ఇద్దరూ కోతి ముఖాలతోనే ఉన్నారు. అంబరీషుడికి విష్ణువు వరం ఉంది కదా, అందుకే విష్ణువే దివ్య మంగళ స్వరూపంతో ప్రత్యక్షమై అంబరీషుడు కుమార్తెను వరించాడు. ఆ తర్వాత అంబరీషుడి వల్ల ఇదంతా జరిగిందని నారదుడు పర్వతుడు ఆ చక్రవర్తిపై ఆగ్రహించారు. శపిద్దామనుకున్నారు. కానీ అంబరీషుడిని ఎప్పుడూ సుదర్శన చక్రం రక్షిస్తూ ఉంటుంది. నారదుడిని పర్వతుడిని సుదర్శన చక్రం వెంటపడింది. అప్పుడు వారిద్దరూ భయపడి విష్ణువు కాళ్లపై పడ్డారు. అసలు మోహమే లేదన్న నారదుడు మోహవశుడై ఒక స్త్రీ కోసం ఇన్ని కష్టాలు పడ్డాడు. అదే విషయాన్ని విష్ణువు గుర్తు చేశాడు. కానీ ఇంకా ఆ వివాహ మోహంలోనే ఉన్న నారదుడు ఆ కోపంలో విష్ణువును కూడా శపించాడు. భార్యా వియోగం ఎలా ఉంటుందో పెళ్లి చెడిపోయిన మాకే తెలుస్తుందని, ఆ బాధ నువ్వు కూడా అనుభవిస్తావని నారదుడు ఏడుస్తూ విష్ణువును శపించాడు. అందుకు విష్ణువు నవ్వి ఆ శాపానికి కూడా తథాస్తు అన్నాడు.
కొన్నాళ్లలో రామావతారంలో తాను నరుడుగా జన్మిస్తానని, అప్పుడు నీ శాపం ప్రకారం భార్యా వియోగం పొంది లోక కళ్యాణం చేస్తానని నారదుడికి చెప్పాడు. అలా రామావతారానికి ఒక కారణం నారదుడు. ఇలా లోక కళ్యాణం జరిగిన ప్రతిసారి నారదుడి పాత్ర కీలకం. ఆ తర్వాత నారద కోసమే సృంజయుడికి జన్మించిన మాలావతిని నారదుడు వివాహం చేసుకున్నాడు. చాలా కాలం భూలోకంలోనే నారదుడు సంసారం చేశాడు. ఇక నారదుడు కలహప్రియుడని, కలహభోజనుడు అని అపఖ్యాతి వచ్చింది కదా, ఆ కథ గురించి చెప్పుకుందాం. ఒకసారి నారదుడు సంచరిస్తుంటే అక్కడ దక్ష ప్రజాపతి కుమారులు సంతానం కోసం తపస్సు చేస్తున్నారు. లోకంలో జీవులను విస్తరించడానికి వారిని సంతానయోగం కోసం తపస్సు చేయమని దక్షుడే చెప్పాడు. ఆ విషయం తెలుసుకుని నారదుడు తపస్సు ఎవరైనా జ్ఞానం కోసం చేస్తారని, సంతానం కోసం కాదని వేదాంతం అంతా బోధించి దక్షుడి కుమారుల తపస్సుని చెడగొట్టాడు. అంతేకాదు, వారికి యోగ మార్గాన్ని ఉపదేశించి స్వర్గానికి బ్రహ్మలోకానికి వెళ్లే ఉపాయం చెప్పాడు. వారంతా ఆ మార్గంలో బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. తన కుమారులు పరమపదానికి వెళ్ళిపోయారని, అందుకు కారణం నారదుడే అని తెలిసి దక్షుడు కోపంగా బ్రహ్మ దగ్గరకు వచ్చి నారదుడి విషయం చెప్పాడు. అప్పుడు బ్రహ్మ సర్ది చెప్పి దక్షుడికి మళ్లీ వేల మంది కుమారులను అనుగ్రహించాడు. అప్పుడు కూడా నారదుడు వారి తపస్సును చెడగొట్టి స్వర్గానికి వెళ్లే దారి చెప్పాడు. ఇలా తన కుమారులందరికీ కాలం తీరకముందే మోక్ష మార్గాన్ని బోధించి నారదుడు పంపించేస్తున్నాడని దక్షుడికి మహాకోపం వచ్చింది. వెంటనే దక్షుడు నారదుడిని తీవ్రంగా శపించాడు. దక్షుడు ఇలా శపించాడు: ఓ నారద, నువ్వు గొప్ప భాగవత ఉత్తముడివే కావచ్చు, కానీ నీకు మంచి పేరు ఉండదు. గొడవలు పుట్టిస్తావని నీకు పేరు వస్తుంది. లోకాల్లో జరిగే గొడవలకు నువ్వే కారణం అవుతావు. అందరూ నిన్నే తిట్టుకుంటారు. నీ వల్ల ఏ ఇద్దరి మధ్య స్నేహం అనేదే పుట్టదు. ఇద్దరి స్నేహితుల మధ్యకు నువ్వు వెళ్తే వారి స్నేహం శత్రుత్వంగా మారిపోవుగాక. అంతేకాదు, నువ్వు మంచి బోధ చేస్తే ఆ బోధలు వారిని చెడుతో పట్టిస్తాయి. ఇప్పటి వరకు నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ ఉన్నావు. ఇక నుంచి నీకు నిలకడ అనేదే లేకుండా మూడు లోకాల్లో ఒక చోట నిలవకుండా తిరుగుతూనే ఉంటావని దక్షుడు నారదుడిని ఘోరంగా శపించాడు. నిజానికి ఒక నిజమైన సన్యాసి ధర్మం ఇదే. సన్యాసి అన్నం తిన్న చోట నిద్రించకూడదు, నిద్రించే చోట భోజనమే చేయకూడదు. సన్యాసికి మనసు మాత్రమే నిలకడగా ఉండాలి, శరీరం తిరుగుతూనే ఉండాలి. దక్షుడి దయవల్ల నారదుడు అన్ని లోపాలను అధిగమించి నిజమైన సన్యాసి అయ్యాడు. దక్షుడికి నారదుడు కృతజ్ఞత చెప్పుకుని లోక పర్యటన కోసం వెళ్ళిపోయాడు. తన భార్యను కూడా మర్చిపోయి లోకాలన్నీ తిరిగాడు. నిజానికి నారదుడికి విధి నిర్ణయించినదే జరిగింది. జీవితంలో చూడాల్సినవన్నీ నారదుడు చూశాడు. చివరికి ఒక మనిషి ఎంచుకోవాల్సిన సన్యాసి మార్గాన్ని ఎలా అవలంబించాలో కూడా నారదుడి జీవితం చెప్తుంది. ఆ సన్యాసి మార్గంలో నారదుడు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళాడంటే ఆయన తలుచుకుంటే చాలు విష్ణువు ప్రత్యక్షమయ్యేవాడు. హిరణ్యకశిపుడు గొప్ప రాక్షసుడు. అతను లోకాలను జయించి చావులేని వరం కోసం బ్రహ్మ గురించి తపస్సు చేస్తున్నాడు. అప్పుడు అతని భార్య లీలావతి గర్భవతి.
హిరణ్యకశ్యపుడే ఇంత ఘోరంగా ఉంటే అతని కుమారుడు ఇంకెంత పెద్ద రాక్షసుడవుతాడో అని ఇంద్రుడి భయం. అందువల్ల హిరణ్యకశ్యపుడు లేని సమయంలో గర్భిణి అని కూడా చూడకుండా ఇంద్రుడు లీలావతిని అపహరించాడు. ఆ సమయంలో ఇంద్రుడిని ఆపింది నారదుడే. ఇంద్ర, ఇది మహాపాపం అని హెచ్చరించాడు. హిరణ్యకశ్యపుడు తపస్సు నుంచి వచ్చాక నిన్ను సంహరిస్తాడని చెప్పాడు. అలా ఇంద్రుడికి జ్ఞానబోధ చేసి హిరణ్యకశ్యపుడి భార్య లీలావతిని తన ఆశ్రమానికి తీసుకువెళ్లి కంటికి రెప్పలా చూసుకున్నాడు. హిరణ్యకశ్యపుడి మరణానికి కారణమైన ప్రహ్లాదుడు జన్మించినది నారదుడి ఆశ్రమంలోనే. vishnu వనంలో పుట్టాడు కాబట్టే పుట్టుకతోనే ప్రహ్లాదుడు హరిభక్తుడయ్యాడు. అలా హిరణ్యకశ్యప సంహారానికి, నరసింహ అవతారానికి, ప్రహ్లాదుడి హరిభక్తికి, ఈ మూడింటికి మార్గం సుగమం చేసినవాడు నారదుడు. అంతటి గొప్పవాడు. అన్ని అవతారాల్లోనూ నారదుడి పాత్ర కీలకం. రామావతార సమయంలో అడవుల్లో ఆటవికుడిగా తిరుగుతున్న రత్నాకరుడు నారదుడి బోధ వల్లే వాల్మీకి అయ్యాడు. రామాయణం రచించాలని వాల్మీకి రామగాథను బోధించినది నారదుడే. ద్వాపరయుగం వచ్చింది. విష్ణువు కృష్ణావతారంలో ఉన్నాడు. అప్పటికే వ్యాసుడు వేదాలు, పురాణాలు అన్నిటినీ సులభమైన భాషలో రాస్తున్నాడు. వేద జీవనాన్ని అందరికీ పంచిన గురువు కాబట్టే వ్యాసుడి జయంతిని వ్యాసపూర్ణిమ అనే పండుగగా చేసుకుంటున్నాం. ఆ వ్యాసుడికి సందేహం వచ్చిన ప్రతిసారి ఆ మహానుభావుడికి జ్ఞానబోధ చేసింది నారదుడే. మహాభారత కాలం వరకు నారదుడు పాండవులకు కౌరవులకు దర్శనమిచ్చాడు. ఎప్పటికీ మరణం లేని జ్ఞాని చిరంజీవి నారదుడు. పురాణాల్లో, ఇతిహాసాల్లో నారదుడికి సంబంధించిన కథలు చాలానే ఉన్నాయి. నారదుడి వ్యూహాల వల్లే ఎంతోమంది అసురుల సంహారం జరిగింది. ఎన్నో దైవకార్యాలు చేసిన ఘనుడు. భవిష్యత్తు ఎలా ఉంటుందో నారదుడు బ్రహ్మను అడిగి తెలుసుకున్నాడు. ఆ వివరాలతో ఉన్న పురాణమే కల్కి పురాణం. ఎన్నో పురాణాలను వ్యాసుడికి సేకరించి పెట్టింది కూడా నారదుడే. అగస్త్య మహర్షి నుంచి వామన పురాణం, నారదుడే వివరించిన మత్స్య పురాణం, నారాయణ మహర్షి వివరించిన Brahmavaivarta Puranam, బ్రహ్మ నారదుడికి చెప్పిన పద్మపురాణం, ఈ గ్రంథాలను వ్యాసుడికి ఇచ్చినది నారదుడే. అంటే పురాణ సంకలన విషయంలో కూడా వ్యాసుడికి నారదుడు ఎంత సహాయం చేశాడో ఈ వివరాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడే విష్ణువు అని పాండవులకు భీష్ముడికి చెప్పినది నారదుడు. నారదుడు నారద భక్తి సూత్రాలు అనే గ్రంథాన్ని వివరించాడు. అందులో నవవిధ భక్తుల గురించి వివరణ ఉంటుంది. అతి ప్రాచీన గ్రంథం. నారద స్మృతి అనే మరో గ్రంథం కూడా ఉంది. వేద ధర్మాల గురించి ఈ గ్రంథం చెప్తుంది. నారదుడు శిల్పశాస్త్రంలో, వాస్తుశాస్త్రంలో నిష్ణాతుడు. గ్రామ నగర నిర్మాణాలు ఎలా చేయాలో నారదుడు తన గ్రంథాల్లో వివరించాడు. మనం పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ వినే ద్రోణక, ప్రస్తర, నిగమ, పట్టణ, సర్వతోభద్ర, కార్ముక, పురంధర ఈ పట్టణాల నిర్మాణం గురించి మొట్టమొదట చెప్పిన వాస్తు శాస్త్రజ్ఞుడు నారదుడు. ఇప్పటికీ మనం పట్టణ అనే పదం వాడుతున్నాం. ఈ పదాన్ని మొదట వాడింది నారదుడే. ఇక సంగీతంలో వివిధ ప్రయోగాలను ప్రపంచానికి అందించిన వాడు నారదుడు. అందుకే సంగీత శాస్త్రజ్ఞులు నారదుడిని పూజిస్తారు. ఇది అద్భుతమైన నారదుడి చరిత్ర.